కృపాసత్య సంపూర్ణుడు మన తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. దేవుని పరిశుద్ధమైన నామమున దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తూ ప్రభు సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి దేవుని బిడ్డలను మీ అందరికీ నా నిండు హృదయపూర్వక వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క వర్తమానంతో దేవుని యొక్క మాటలు మనం ఆలకిద్దాము. దేవుడు నిన్ను రక్షించును. నిజమే, దేవుడే గనక మనల్ని రక్షించకపోతే, దేవుడే గనక మనల్ని కాపాడకపోతే, దేవుడే గనక మన పక్షాన ఉండకపోతే మన జీవితాలు ఏ పాటివో. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని రక్షించువాడై ఉన్నాడు, దేవుడు మనల్ని కాపాడువాడై ఉన్నాడు. దేవుడు మన యొక్క ప్రతి ఆలోచనలో, తలంపులో, ఉద్దేశాల్లో మనల్ని నడిపించువాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక కొంతమంది భక్తులను బట్టి దేవుడు ఏ ఏ విషయాల్లో వారిని రక్షించారు, ఏ ఏ విషయాల్లో ఆ భక్తులు దేవుని మీద అమితమైనటువంటి ప్రేమ, నమ్మకము, విశ్వాసము కలిగి ఉన్నారనేది దేవుని యొక్క మాటల ఆధారంగా ఈరోజు వర్తమానముని మనం చూద్దామండి. పరిశుద్ధ లేఖనం నుంచి కీర్తనలు ఇరవై ఏడవ కీర్తన ఒకటి రెండు మూడు వచనాలు చదవగలిగినట్లయితే, కీర్తనలు ఇరవై ఏడవ కీర్తన చూద్దాం అందరం.
యెహోవా నాకు వెలుగును,
పరిశుద్ధ లేఖనం తెరిచి అందరం చూద్దాం. కీర్తనలు ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనము, రెండో వచనము, మూడో వచనం చదువుకుందాం. చదవండి.
యెహోవా నాకు వెలుగును రక్షణయు నయ్యున్నాడు.
యెహోవా నాకు వెలుగును రక్షణయు అయి ఉన్నాడు, నేను ఎవరికిని భయపడదును?
నేను ఎవరికిని భయపడదును భయపడదును. యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వె వెరతును?
యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును?
నా శరీర మాంసము తినుటకు దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు
నా శరీర మాంసము తినుటకు దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు త్రొట్టిల్లి కూలిరి.
వారు త్రొట్టిల్లి కూలిరి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు
నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు.
దండు దిగినను నా హృదయము భయపడదు. నా నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును
నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను దా నేను ధైర్యము దానిని నేను ధైర్యము విడువకుందును.
విడువకుందును. యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని.
దీనిలో నేను ధైర్యము విడవకుందును అని తెలియపరుస్తున్నాడండి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మొదటి ఇరవై ఏడో కీర్తన మొదటి మాట, రెండో మాట, మూడో మాటలు మనం చూస్తూ ఉంటే దావీదు అనేటువంటి కీర్తనకారుడు ఇరవై ఏడో కీర్తన బట్టి తెలియపరుస్తున్నటువంటి మాట, నన్ను రక్షించే దేవుడు నా పక్షాన ఉన్నాడు గనక జనులు నా మీదకి వచ్చినా నేను భయపడను, యుద్ధముల మీద దండోపదండాలుగా నా మీదకి వచ్చినా నేను భయపడను, ఎవరు నా మీదకి వచ్చినా నా శరీరంని ఎంతగా అనేక మంది కృంగుదల చేసినా కానీ నేను భయపడను అని తెలియపరచడానికి గల కారణం ఏంటంటే రక్షించే దేవుడు తన పక్షాన ఉన్నాడని దావీదు గ్రహించి ఉన్నాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనం సజీవ లెక్కలో ఉండి దేవుని మాటలు ఆలకిస్తూ ఉన్నామంటే ఇంతవరకు దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనల్ని కా కాచి కాపాడాడు. దేవుడు మనల్ని రక్షించి ఉన్నాడు కనుక మనం దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని మాటలు ఆలకిస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. ఇక్కడ దావీదు చెబుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు మనం గమనించినట్లయితే ఆశ్చర్యకరమైనటువంటి మాటలు, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? ఇక్కడ మనం చాలా మంది చూస్తామంటే కొంతమందికి అనేక రకాల భయాలు, కొంతమందికి అనారోగ్య భయాలు, కొంతమంది ఇంకా మేధావులు ఉన్నారు, వాళ్ళ భయం ఏంటంటే నాకు రేపు ఏం సంభవించిద్దో అని ముందుగానే భయపడేవారు లేకపోలేదు. అందుకనే నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖంలో ఉన్నటువంటి దేవుని యొక్క బిడ్డలకి దేవుడు తెలియపరుస్తున్నాడు, నీవు భయపడకము, భయపడకము, భయపడకము అని తెలియపరుస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడైతే భయం ఉంటుందో అక్కడ విశ్వాసం ఉండదు. ఎక్కడైతే భయం ఉంటుందో అక్కడ దేవుని మీద నమ్మకం ఉండదు. ఎక్కడైతే విశ్వాసం ఉంటుందో అక్కడ భయము లేకుండా దేవుడు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. నేను ఎవరికి భయపడతాననేటువంటి మాట దావీదు తెలియపరుస్తున్నాడు. నాకు రక్షణాకారకుడైన యేసు, నా రక్షణాకారకుడైనటువంటి దేవుడు నాకు తోడై ఉన్నాడు కనుక నేను ఎవరికి భయపడదని మాట తెలియపరుస్తున్నాడు. చూద్దాం మాట, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? నిజమే కదా, రక్షణకు కారణభూతులైన దేవుడు మనకుండగా మనకు భయం ఎలా, చింత ఎలా, భీతి ఎలా, బాధలు ఎలా ఉండవు. చాలామందిని మనం చూస్తూ ఉంటే వారిని నీడను చూసి వారే భయపడేవారు లేకపోలేదు. చాలామందిని మనం చూస్తూ ఉంటే అనేక రకాలైనటువంటి భయంతో కూడినటువంటి స్థితి కలిగి ఉండేవారు లేకపోలేదు. కనుక దేవుని యొక్క వెలుగులో, దేవుని యొక్క రక్షణలో, దేవుని యొక్క కాపుదలలో ఎవరైతే ఉంటారో వారు ఏ విషయంలో కూడా భయపడరు. కానీ వారు దైవమైన దైవ సంబంధమైన భక్తితో నింపబడి దేవుని కృపలో ఎదుగుతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవుడే మనల్ని రక్షిస్తాడండి. మన పక్షాన మన దేవుడు ఉంటాడు. మనకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
వర్ధిల్ల.
ఎందుకంటే ఆయన మనల్ని కాపాడుతున్నాడు, ఆయన మనతో ఉన్నాడు. కనుక మనం ఏ విషయంలో భయపడాల్సినటువంటి పరిస్థితులు మన దారి మనకి రానే రానివ్వడు. ఇక చూస్తే ఆయన మాట్లాడిన, దావీదు గారు మాట్లాడిన మాటలు, యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరి ఎవరికి ఎవరికి వెరుతును, నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు, నిన్ను బాధించు శత్రులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రులు నా మీదకి వచ్చినప్పుడు వారు త్రొట్టిల్లి కూలిరంటండి. ఎవరైతే దావీదు మీదకి బాధించాలని, తన శరీరాన్ని గాయపరచాలని, తనని అవమానపరచాలని, తనని కొట్టాలని, చంపాలని, హేళన చేయాలని చూస్తారో వారే వారే తొట్టిల్లేటట్టు దేవుడు చేస్తాడంట. నిజమే నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మన బంధువులే, మన కుటుంబస్తులే, మనకు తెలిసిన వారే మనల్ని గాయపరచాలని, ఈ మధ్యకాలంలో టెక్నాలజీ ఏంటంటే మాటల ద్వారా గాయపరచాలని, వారి క్రియల ద్వారా గాయపరచాలని, వారి తలంపుల ద్వారా భయపెట్టాలని ఆలోచన కలిగి ఉంటారు. కానీ మనం దేవుని యొక్క చల్లని రక్షణ కింద మనం ఉంటే మనకి ఏదైతే విరోధముగా రూపింపబడుతుందో, ఎవరైతే మన మీదకి మనల్ని హేళన చేయాలని, మనల్ని సిగ్గుపాలు చేయాలని, మనల్ని అనేకమైనటువంటి విధానాలుగా మనల్ని భయభ్రాంతులు చేయాలని ఆలోచన కలిగి ఉన్నారో వారే వారంతట వారే త్రొట్టిలేటువంటి స్థితి దేవుడు జరిగిస్తాడు. ఎప్పుడంటే దేవుడు నిన్ను రక్షిస్తున్నాడనేటువంటి పూర్తి నమ్మకం మనం కలిగి ఉన్నప్పుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక అట్టి కృప మనం కలిగి ఉండేవారిగా ఉండాలి. ఇంకా చూస్తే, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. చూడండి ఎంత చక్కగా ఇక్కడ తెలియపరుస్తున్నాడు. దావీదు గారితో యుద్ధం చేయడానికి దండు దండుగా దిగినా కానీ తన హృదయంలో భయం ఉండదంట. ఎందుకు తన హృదయంలో భయం ఉండదంటే తన హృదయం నిండా దేవుడు నాకు తోడున్నాడు అనేటువంటి అట్టి మాటలతో నింపబడింది. తన హృదయంలో దేవునికి స్థానం ఇచ్చాడు కనుక తను దేనికి భయపడడని వాక్యం బట్టి తెలియపరుస్తున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో భయములు ఉన్నదో లేదో ఒకసారి పరిశీలించుకోండి. ఎవరైతే దేవుని యొక్క రక్షణ, ఎవరైతే దేవుని యొక్క కృప, ఎవరైతే దేవుని యొక్క ప్రేమ, ఎవరైతే దేవుని యొక్క కాపుదలలో ఉంటారో వారు భయపడరని దావీదు గారు వాక్యాన్ని బట్టి తెలియపరుస్తున్నాడు. కనుక దండోపు దండాలుగా మన మీదకి వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా మనం భయపడటానికి వీలు లేనే లేదు.
లేదు.
నా హృదయము భయపడదు, నా మీదకి యుద్ధము రేగినను దే దీనిలో నేను ధైర్యము విడవకుందును. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవుడు మనల్ని రక్షిస్తే మనకి భయం ఉండదు, దిగులు ఉండదు. ప్రతి నిత్యములో కూడా దేవుడు విజయాన్ని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు. తన కృపని తప్పకుండా దేవుడు మనకు దయచేస్తాడు. రెండవ వ్యక్తిని మనం చూద్దాం. ఇది ప్రాముఖ్యమైనటువంటి సమయంలో దేవుడు నిన్ను రక్షించునని వాక్యము వర్తమానం మనం చూస్తున్నాం. మొదటిగా దేవుడు ఎవరిని రక్షిస్తున్నా అంటే దావీదు గారిని రక్షించాడు. ఆ దావీదు గారి ద్వారా నేను దేనికి భయపడను, నా శరీరం బలహీనత అనేక మంది ఎదురైనప్పటికీ నేను దిగులు పడను, నా మీదకి దండోపదండాలుగా యుద్ధము చేయడానికి వచ్చినా నేను జడియను అని మాటలు తెలియపరిచాడు. రెండో వ్యక్తిని మనం చూడగలిగినట్లయితే యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడు నాలుగో వచనాలు చూద్దాం. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందాం.
ఎవని మనసు నీ మీద అనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
కాపాడు
హల్లెలూయా. ఎవరినంట దేవుడు కాపాడేది? ఎవరినంట దేవుడు రక్షించేది? ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో, అనగా మన మనస్సు దేవుని మీద ఆనుకునేటువంటి స్థితి కలిగి ఉండాలంటండి. మన మనస్సు దేవుని మీద ఆనుకునే స్థితి కలిగి ఉండాలంటే మన మనస్సు శుద్ధీకరణమై ఉండాలి. మన మనస్సు శుద్ధీకర శుద్ధి చేసుకునేటువంటి స్థితి కలిగి ఉండాలి. అందుకనే అపోస్తలుడైనటువంటి పౌలు గారు తెలియపరుస్తున్న నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి మాట, క్రీస్తు నాకు కలిగిన మీ మనస్సు మీరును కలిగి ఉండుడని తెలియపరుస్తున్నానండి. ఎప్పుడైతే మన మనస్సు దేవుని మీద ఆధారపడుతుందో వారిని తప్పకుండా దేవుడు కాపాడుతాడు. అనగా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే వారి హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు, నిర్ణయాలు, అనేకమైనటువంటి వేరే వేరే విషయాలు విడిచిపెట్టి దేవుడు ఏది తెలియపరుస్తున్నాడు, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలాగా దేవుని కొరకు జీవించేటువంటి నిరీక్షణ జీవితం కలిగి ఉండాలనేటువంటి అట్టి మనస్సు ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవుని యొక్క మనస్సు మీద ఆధారపడి ఉంటారు. ఎవరైతే దేవుని యొక్క మనస్సు కలిగి ఉంటారో వారి పక్షాన దేవుడు తప్పకుండా ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఎవరి మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
కాపాడు.
కొంతమందిని మనం చూస్తా ఉంటే ఎంత ధనమున్నా కానీ శాంతి ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండనే ఉండదు. కొంతమందిని మనం చూస్తూ ఉంటే వారికి ఏమి లేకపోయినా కానీ నెమ్మదిగా ఉంటారు, సమాధానంగా ఉంటారు, దేవుని కృపలో దేవుని దయలో ఎదుగుతూ ఆశీర్వాదకరంగా ఉంటారు. కనుక ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో నీ మనస్సు ఎలాగున్నదో ఒకసారి ప్రశ్నించుకొని, నీ మనస్సు గనక దేవునితో ఆనుకునేటువంటి స్థితి. అందుకని భక్తులు తెలియపరిచినటువంటి మాట, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవాడిగా కాపాడుదు అంటండి. కనుక మన మనస్సు ఏమై ఉండాలంటే దేవుని వాక్యం వినుట కొరకు, దేవుణ్ణి ప్రార్థించుట కొరకు, దేవుణ్ణి సమీపించుట కొరకు, దేవుని కొరకు ఎదురు చూచేటువంటి మనస్సు మనం కలిగి ఉన్నాం అనుకోండి, మనం దేవుని యొక్క మనస్సు మీద మనం ఆనుకుని ఉంటాం. తద్వారా దేవుడు దీర్ఘ శాంతమును, ఆయన కృపను, కాపుదలను తప్పకుండా ఇస్తూ దేవుని యొక్క రక్షణలో మనల్ని కాచి కాపాడునుగాక.
ఆమేన్.
ఆమేన్. అందుకనే యెషయా భక్తుల ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు, ఎవని మనస్సు దేవుని మీద ఆనుకుంటుందో వారికి పూర్ణ శాంతము కలిగి ఇస్తూ వారిని రక్షిస్తాడు, కాపాడుతాడు అంటండి. ఆ నాలుగో వచనంలో కూడా మనం చూడగలిగినట్లయితే ఆ
యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము.
అక్కడ మనం చూస్తే ఎవని మనస్సు నీ మీద ఆనుకును వాడిని నువ్వు పూర్ణ శాంతి గలవాడిగా కాపాడుదు అంటూ, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
కనుక ఎవరైతే దేవుని యందు అమితమైనటువంటి విశ్వాసము, నమ్మకము, దేవుని యందు అమితమైనటువంటి భక్తి కలిగి ఉంటారో వారు తప్పకుండా దేవుని రక్షణలో ఉంటారు. మనం చూడగలిగినట్లయితే అబ్రహాము గారిని దేవుడు ఒక టెస్ట్ పెట్టాడు. ఆ టెస్ట్ ఏమైనదంటే, తాను ఒక్కగానొక్కనటువంటి కుమారుడైనటువంటి, తాను అమితముగా ప్రేమిస్తున్నటువంటి కుమారుడైనటువంటి ఇస్సాకుని బలి ఇమ్మని దేవుడు అడగలేదా? అడిగాడు. అప్పుడు ఆ బలి ఇవ్వమని దేవుడు అడిగినప్పుడు అబ్రహాం ఏం చేశాడంటే, పెందల కాడనే లేచి తాను తన కుమారుడు అమితముగా ప్రేమిస్తున్నటువంటి తన కుమారుడిని బలి ఇవ్వటానికి దేవుడు ఏదైతే తెలియపరిచాడో అది జరిగించడానికి పెందల కాడనే లేచి వెళ్ళి బలి ఇవ్వటానికి ఆలోచన కలిగి ఉన్నాడండి. అంత నమ్మకము అబ్రహాము గారు కలిగి ఉన్నాడు కనుకనే అబ్రహాము గారిని దేవుడు స్వయంగా తెలియపరిచిన మాట ఏంటంటే, నా సహోదరుడని తెలియపరిచాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడు? నా సహోదరుడు అన్నాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనల్ని కూడా దేవుడు ప్రశ్నించాడు అనుకోండి, మనం ఆ ప్రశ్నలో అంటే ఆ దేవుడు మన మీద ఉంచినటువంటి ఆ టెస్ట్లో మనం గెలుస్తాం లేదో ఒకసారి ఆలోచన కలిగి ఉండాలండి. ఎప్పుడైతే దేవుని యొక్క రక్షణలో మనం ఉంటామో, దేవుని యొక్క కాపుదలలో మనం ఉంటామో, ఆయన మనల్ని రక్షిస్తున్నాడనేటువంటి అటు ఆలోచన కలిగి ఉంటామో, ఆటోమేటిక్గా దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఆలోచన విధానము తప్పకుండా మనం కలిగి ఉంటాం. మన సొంత ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు మనం మరిచిపోయి దేవుని కృపలో, దేవుని దయలో, దేవుని సంకల్పంలో ఎదిగేటువంటి అట్టి కృప దేవుడు మనకు దయచేస్తాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవుని యొక్క గొప్ప రక్షణలో మనం జీవించేవారుగా, అనగా ఆయన ప్రేమలో, ఆయన కాపుదలలో, ఆయన కృపలో, ఆయన వెలుగులో, ఆయన సంబంధులుగా మనం ఈ లోకంలో జీవించేవారుగా ఉండగలిగితే, ఎవరు నిన్ను కాపాడినా కాపాడకపోయినా నా ప్రభు నిన్ను కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్. మూడో వ్యక్తిని మనం చూద్దాం. దేవుడు నిన్ను రక్షించునని తెలియపరుస్తున్నాడు. దావీదు ద్వారా నాకు భయము లేదు, దిగులు లేదు, దేవుడు నా పక్షాన ఉన్నటువంటి ధైర్యముతో కూడినటువంటి మాటలు దేవుడు మనకు తెలియపరిచాడు. యెషయా గారి ద్వారా నీ మనస్సులో ఏదుందో దాన్ని విడిచిపెట్టుకొని నీ మనస్సు దేవుని మీద ఆలోచన ఆను ఆనుకొని పడితే, దేవుని యొక్క మనస్సు మీద నీవు ఆనుకొనగలిగితే పూర్ణ శాంతము గలవానిగా నిన్ను కాపాడుతూ నీకు అమితమైనటువంటి విశ్వాసం నేను దయచేస్తానని తెలియపరిచాడు. అదేవిధంగా నిత్యము మనము దేవుని కృపలో ఎదుగుతామని తెలియపరిచాడు. మూడవదిగా మనం చూడగలిగినట్లయితే ఇక్కడ దానియేలు గారి గురించి దేవుడు తెలియపరుస్తున్నాడు. గొప్ప సాక్ష్యంగా మనం చూస్తున్నాం. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై నాలుగు వచనాలు చూద్దాం. పంతొమ్మిదవ వచన ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం.
తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహపు గుహ దగ్గరకు త్వరపడిపోయెను. ఆ ఇరవై వచనం కూడా నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న దేవుడు నిన్ను రక్షింపగలిగ గలిగినా అని అతనిని అడిగెను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను కదా అనేను. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తా ఉంటే రాజుతో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు దావీదు మీద వ్యసనపడి, దావీదు మీద ఆయాసపడి, దావీదు మీద రాజు మీద రాజు దగ్గర దావీదుకి ఘనత వస్తుందనేటువంటి అట్టి ఈర్ష్య కలిగి దావీదును ఎలాగైనా చంపి ఆ యొక్క దానియేలుని ఎలాగైనా చంపించాలనే ఆలోచన కలిగి అనేక రకాలైనటువంటి ఆలోచన కలిగి ఉన్నప్పుడు ఒక శాసనాన్ని మనం సృష్టిద్దాం, ఆ శాసనం ద్వారా తప్పకుండా తను దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు కనుక ఆ ప్రార్థన మనం ఆపగలిగితే, తప్పకుండా ఆ ప్రార్థన ఆటంకం చేయగలిగితే తప్పకుండా ఆ రాజు ద్వారానే తనకి శిక్ష పడిద్దనే ఆలోచన వాళ్ళు కలిగి ఒక శాసనాన్ని అక్కడ పెట్టారు. ఆ శాసనం ఏమైనదంటే ముప్పై దినములు, ఒక నెల సుమారు వారు రాజు అయినటువంటి తనకు తప్ప ఎవరికి ఏమీ వేడుకొనకూడదు, ప్రార్థించకూడదు, విన్నవించకూడదు అనేటువంటి మాటలు ఆ శాసనం అక్కడ రాశారు. ఎవరైతే ఆ శాసనాన్ని ధిక్కరిస్తారో, ఎవరైతే ఆ శాసనానుసారంగా ఉండరో వారికి సింహాల గుహలో పారవేస్తారనేటువంటి మాటలు తెలియపరచబడినప్పటికీ ఆ దానియేలు గారికి ఉన్నటువంటి భక్తి, విశ్వాసం, నమ్మకం ఎలాంటిదంటే, సింహాల గుహలో పడటానికైనా నేను సిద్ధమే, నేను ప్రార్థన చేయకుండా దేవుణ్ణి ఉండనటువంటి అట్టి విశ్వాసం తను కలిగి ఉన్నాడండి. అట్టి భక్తి తను కలిగి ఉన్నాడు. అందుకని ఆ సింహాల గుహలో వేసిన తర్వాత రాజు పెందలకాడనే లేచి దావీదు దగ్గరికి వచ్చి తెలియపరిచినటువంటి మాటలు ఇప్పుడు మనం చదువుకున్నాం. మరొకసారి చదువుతున్న జాగ్రత్త గమనించండి. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరికి వచ్చి త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరికి రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా అని అడిగాడంటండి. అప్పుడు దానియేలు తెలియపరుస్తాడు, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిని కనుక నన్ను దేవుడు రక్షించాడని మాటలు తెలియపరచాడండి. ఒకవేళ సింహపు లాంటి అపవాదిగాడి యొక్క కుయుక్తులు నీ మీదకి ఎదురొక మానవ్, నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను రక్షించాలనే ఉద్దేశం కలిగి ఉంటే నీ మీదకి సింహాలు వచ్చినా, నీ మీదకి జనము దండోపదండాలుగా వచ్చినా, నీ మీదకి అనేక మంది నీ మీదకి దండెత్తి వచ్చినా కానీ నీ పక్షాన దేవుడు యుద్ధము చేయడానికి సిద్ధముగా ఉంటాడు గనక నిన్ను వారు ఏమీ చేయలేరు. దేవుని యొక్క కాపుదల్లో, ఆయన రక్షణలో మనం ఉండాలంటే మన సొంత ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు విడిచిపెట్టి దేవుని కృపలో జీవించేవారుగా, దేవుని దయలో జీవించేవారుగా, దేవుని శ్రేష్టమైనటువంటి మార్గాల్లో ఆయన వాక్యానుసారంగా జీవించేవారుగా మనం ఉండగలిగితే తప్పకుండా ఆనాడు దానియేలు యొక్క జీవితంలో సింహాల నోళ్లను మూసిన దేవుడు నీ జీవితంలో కూడా ఉన్న ప్రతి సమస్య నుంచి, ప్రతి బాధ నుంచి, ప్రతి బంధకాల నుంచి, ప్రతి ఇబ్బందుల నుంచి నా ప్రభువు నీకు విడుదల దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. చూడండి, దానియేలు గారి యొక్క భక్తి. మనం ప్రార్థన చేస్తే ఇక తప్పక మరణిస్తామనే ఆలోచన ఉన్నప్పటికీ తను ప్రార్థన చేయటం ఆపాడా? ఆపలా. అదండి నిజమైన భక్తి అంటే. అది నిజమైనటువంటి గొప్ప రక్షణ భాగ్యం కలిగి ఉన్నటువంటి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే శారీరకంగా కనుక నేను సింహాల గుహలో నేను ప్రార్థన చేస్తే సింహాల గుహలో పడవేయబడతాను, మరణిస్తానని అనే ఆలోచన శారీరకంగా తను కలిగి ఉన్నాడు. కానీ ఆత్మీయంగా తను కలిగి ఉన్నటువంటి బలం ఏంటంటే, నా దేవుడు నా పక్షాన ఉంటాడు, నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నా దేవుడు నన్ను కాపాడుతాడు అనేటువంటి ఆత్మీయ బలం తను కలిగి ఉన్నాడు కనుకనే వారి శాసనాలకి, వారి ఆలోచనలకి, వారి ఉద్దేశాలకి అతను లోనవటానికి, గురి అవటానికి ఆలోచన కలిగి ఉండలేదండి. కనుక ఎవరైతే ఆ శాసనం పెట్టారో, ఎవరైతే దానియేలు మీద ఆయాసపడారు ఆయాసపడ్డారో వారిని ఆ సింహాల గుహలో తర్వాత పడేసినప్పుడు వారి కుటుంబాలతో పాటు కూడా తునాతునకలు చేసినట్లుగా అక్కడ వాక్యాన్ని బట్టి మనం చూస్తూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో, ఈ రాత్రి సమయంలో దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను రక్షించుటకు సమర్థుడై ఉన్నాడు, రక్షణకు కారణభూతుడై ఉన్నాడు. ఒకవేళ నీకు భయం ఉందేమో, ఆ భయమును నీవు విడిచిపెట్టాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. ఒకవేళ అనేక మంది నీ మీదకి వ్యసన పడుతూ ఆలోచన కలిగి అనేక రకాలుగా నిన్ను బాధించాలని ఆలోచన కలిగి ఉన్నారేమో, దేవుని యొక్క రెక్కల చాటున నీవు ఉండగలిగితే, ఆయన కృపలో ఆయన దయలో నీవు ఎదగగలిగితే తప్పకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ స్థితిగతులు, నీ పరిస్థితులను దేవుడు మార్చి ఆయన కృపలో, ఆయన యొక్క ధన్యతలో, ఆయన గొప్ప రక్షణలో నీకు దేవుడు నీడగా ఉండి నిన్ను నిత్యము కాచి కాపాడునుగాక. ఆమెన్. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా మా దేవా, మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు తెలియపరుస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ రాత్రి సమయంలోనైనా తండ్రి, మీరు మాతో ముచ్చటించిన ప్రతి మాటను బట్టి ఆ మాటల ప్రకారం నాయనా ప్రభా మీ రక్షణ మేము పొందుకుంటే చాలు. మమ్మల్ని రక్షించే దేవుడు, మమ్మల్ని కాపాడే దేవుడు, మా పక్షాన ఉన్న దేవుడు మాకున్నాడు అనేటువంటి అట్టి హృదయ ధైర్యం నీ బిడ్డలందరికీ మీరు దయచేదురు గాక.
ఆమేన్.
నాయనా ప్రభా, దావీదు జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని నిట్టూర్పులు, తన సొంత వారే తనని నాయన తండ్రి మరణించాలని, తన చంపాలని ఆలోచన కలిగి ఉన్నప్పటికీ తన జీవితంలో మీరు గొప్ప వెలుగులో రక్షణకు యోగ్యుడు నాకున్నాడు అనేటువంటి అట్టి కృపతో అతన్ని బలపరిచిన దేవా మీకు స్తోత్రాలు తండ్రి. అయినా ప్రభా, నీ బిడ్డల జీవితాలు ఏదైనా భయాలు, ఏదైనా భీతులు, ఏదైనా సమస్యలు, ఏదైనా ఇబ్బందులు, ఏదైనా శరీరపరంగా, ఆత్మీయ పరంగా, ఆలోచన పరంగా ఉన్నాయేమో వాటన్నిటి నుంచి మీరు విడుదల దయచేదురు గాక. నీ బిడ్డలు ఉన్నాయని తండ్రి మీ రెక్కల చాటులో మీరు కాపాడి రక్షించుదురు గాక.
ఆమేన్. ఆమేన్.
దేవా, యెషయా గారిని బట్టి మీరు మాట్లాడారు తండ్రి. అయినా ప్రభా, నీ మనస్సు నాయన తండ్రి, ఎవరి మనస్సు నీ మీద ఆనుకొనునో వారికి దీర్ఘ శాంతము నాయన తండ్రి కాపుదల ఉంటుందని తెలియపరచావు తండ్రి. కనుక నాయన ప్రభా, నీ బిడ్డల యొక్క మనస్సులో ఉన్నటువంటి ప్రతి వ్యర్థమైన దాన్ని తీసివేసి హృదయాన్ని శుద్ధి చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచిదరని తెలియపరిచిన దేవా, నీ బిడ్డలు నిన్ను చూచేటువంటి కృప దయచేయండి తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి హృదయ బంధకాల నుంచి మీరు విడుదల దయచేదురు గాక. హృదయంలో నీ వాక్యమైనటువంటి విత్తనము వేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవ, ప్రతి బిడ్డను మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ఆయన తండ్రి వేడుకొంచున్నాము తండ్రి. ఆయన ప్రభా, దానియేలు గారి వల్లే తండ్రి అమితమైన భక్తి మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, సింహాల బోన్లో పడవేస్తారు, ప్రార్థిస్తే సింహ సింహాల బోన్లో పడవేస్తారని తెలిసినప్పటికీ యెరూషలేము తట్టు తిరిగి మేడ వైపు గది ఎక్కి యెరూషలేము తట్టు తిరిగి యథాప్రకారంగా ప్రార్థిస్తున్నాడు దేవా తండ్రి. శరీరం ఏమైనప్పటికీ ఆత్మలో దేవుడు నన్ను రక్షిస్తానటువంటి అట్టి ధైర్యాన్ని నీ బిడ్డకి మీరు దయచేసినందుకు స్తోత్రాలు ప్రభా. నిజమైన ఆయన తండ్రి, నీ బిడ్డలు ఎవరెవరైతే తండ్రి శరీరమైనటువంటి ఈ యొక్క శరీరపు ముసుగుతో భయపడుతూ, శరీరపు ముసుగుతో నీ భక్తి లేకుండా, శరీరపు ముసుగులో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వారు జీవిస్తున్నామో జీవిస్తున్నారేమో వారి స్థితిగతులు మీరు మార్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆత్మలోని బిడ్డలకు ఉత్తేజాన్ని దయచేదురుగాక, ఆత్మీయ వెలుగుని దయచేదురుగాక, ఆత్మీయమైనటువంటి కృపలోని బిడ్డలు మీరు నింపుదురుగాక. అట్టి కృపాక్షేమం నీ బిడ్డలందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా నీ బిడ్డలు నీ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డలకి ఏమైనా సమస్యలు ఉంటే విడుదల దయచేయండి ప్రభా. మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి కృపను దయచేయండి, మంచి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దినదినము నీ బిడ్డల యొక్క స్థితిగతులు, పరిస్థితులు మీరు మార్చి మీ కృపలో మీ దయలో తండ్రి మీరు రక్షించి మీ కాపుదల, మీ క్షేమము, మీ అభివృద్ధిని బిడ్డలకు మీరు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము దేవుడు తోడై ఉండి వారిని రక్షించి ఆశీర్వదించి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.